కలెక్టర్ గారు కలెక్టర్ గారు ఇప్పుడు ఇక్కడ మొత్తం మీ వికారాబాద్ డిస్ట్రిక్ట్ మోమిన్పేట్ మండల్ దేవరాంపల్లి, టేకుల్పల్లి, మాచంపల్లి पांच गांव से यहाँ पे कुछ विलेजर्स आए हुए हैं. They're all triple R affected villagers. So what they're saying is, ఇక్కడికి వచ్చి వాళ్ళందరూ మాట్లాడేది ఏమంటే, మనకి ఈ- ఈ అలైన్మెంట్ మార్చారు, కావాల్సుకొని మార్చారు. ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉండగా గవర్నమెంట్ ల్యాండ్ వదిలేసి మరి ప్రైవేట్ భూముల నుంచి తీసుకొని పోతున్నారు. అది కూడా అక్కడ మార్కెట్ రేట్ ఏమో కోటి రూపాయల నుంచి ఐదు కోట్ల దాకా ఉంది. మాకు ఇచ్చే కాంపెన్సేషన్ ఏమో లిటరల్ గా పది లక్షలు ఇరవై లక్షలు ఇస్తామంటున్నారు. మాకు అపారమైన అన్యాయం జరుగుతున్నది. ఒరిజినల్ అలైన్మెంట్ ప్రకారం పోవాలి అనేది వాళ్ళ రిక్వెస్ట్. అయితే నేను అడిగింది ఏమంటే, వాళ్ళని కలెక్టర్ గారి దగ్గర పోయారా అని అడిగాను. కలెక్టర్ గారి దగ్గర పోయారా అంటే, మేము పోయి కలిసాము, తహసీల్దార్ని ఇంకా మిగతా వాళ్ళని కూడా కలిసినాము. కాకపోతే ఇంతవరకు మాకు క్లారిటీ లేదు, స్పష్టత లేదు. ఇంతవరకు నోటిఫికేషన్ ఇచ్చారా అసలు? అచ్చా అచ్చా ఈరోజే వచ్చినారా? Congratulations to you. Yeah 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 G. But land acquisition तो आप करोगे ना? What is this apprehension that is going around that these survey numbers are affected? कोई और सर्वे कर रहे हैं क्या? अच्छा अच्छा, so H M D is doing land acquisition also. अच्छा, नहीं भाई, ये लोग डरे हुए हैं कलेक्टर साहब. जैसा लगचर्ला में हुआ కాదు ప్రతీక్, నాకు లగచర్ల లాగా మళ్ళీ ఇంకో ఇన్సిడెంట్ వద్దు. We do not want any disturbance. మీరు ఫే అయితే నిజంగా మీరు అలైన్మెంట్ ఒరిజినల్ పెడితే గవర్నమెంట్ ల్యాండ్ లోంచి పోతుందంట, ప్రైవేట్ ల్యాండ్స్ ఎఫెక్ట్ కావు. కానీ మీరు మళ్ళీ గవర్నమెంట్ కావాలని కొంతమంది పెద్దవాళ్ళ భూముల కోసం మారిస్తే that is going to be grave injustice. Prateek, మీరు please give a fair report, give a fair report, take their consider. మీకు నా आनंद आनंद है ना हमारे एक्स एम एल ए और नरेंद्र रेड्डी, दोनों को मैं एक टीम देके भेजता हूं आपके पास, सबसे मिलिएगा, उनका सुनिए, कम से कम सुन तो लीजिए. అల్టిమేట్లీ గవర్నమెంట్ డెసిషన్, నువ్వు మీరేం చేయలేరు, నేను తెలుసుకుంటాను, నాకు అర్థం, నాకు తెలుసు. కానీ listen to them, give a fair hearing. చూద్దాం ఏం గవర్నమెంట్ ఏం చేస్తుందో కూడా చూద్దాం. స్పీకర్ గారితో కూడా నేను మాట్లాడతాను. ఎందుకంటే అల్టిమేట్ గా పేదవాళ్ళు కదా, ఒక్కొక్కరు ఇరవై గుంటలు ముప్పై గుంటలు ఉన్న వాళ్ళు, వాళ్ళ భూమి మొత్తం పోతే ఏమవుతారు కలెక్టర్ గారు? మళ్ళీ లగచర్ల రిపీట్ అవుతుంది కలెక్టర్, వద్దు. నా రిక్వెస్ట్ అయితే అట్లాంటివి జరగకూడదు మళ్ళీ మళ్ళీ. సో my request is, మీరు ఫెయిర్ గా వినండి.